ఈరోజు sanatana dharmam అనేటువంటి దాన్ని ఒక రాజకీయ అంశంగా తీసుకొచ్చి దాని చుట్టూ భావోద్వేగాలు, విద్వేష రాజకీయాలు నడిపేటటువంటి ఒక వ్యవహారం మనం చూస్తున్నాం. ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం తరపున మాట్లాడుతున్న వాళ్ళు అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ sanatana dharmam అనేటువంటి దానికి ఈరోజు లౌకికవాదం నుంచి చాలా పెద్ద హాని జరుగుతోందని, కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి అందరూ ఈ లౌకికవాదాన్ని ఓడించాలనేటువంటి ఒక ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా బూటకపు ప్రచారం. ఎందుకంటే sanatana dharmam అంటే ఏమిటో చెప్పకుండానే sanatana dharmam మీద దాడి జరుగుతోంది అని వాళ్ళు అంటున్నారు. అందుకని sanatana dharmam అంటే ఏమిటి, మన గ్రంథాల్లో, ప్రాచీన గ్రంథాల్లో ఏమిటి ఉంది అనేది సాధికారికమైనటువంటి పరిశోధన చేసి రాసినటువంటిది ప్రముఖ చరిత్రకారుడు కృష్ణమోహన్ శ్రీమాలి గారు రాసిన పుస్తకం ఇది. అదేవిధంగా సనాతన ధర్మానికి సంబంధించి పెద్దలు సర్వేపల్లి రాధాకృష్ణన్, రవీంద్రనాథ్ ఠాగూర్, వివేకానంద ఇటువంటి వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ కవర్ చేస్తూ రాసినటువంటి ఈ రెండో పుస్తకం. నిజానికి sanatana dharmam అనేటువంటి దానిలోనే అన్ని మతాలకి అన్ని నమ్మకాలకి సమానమైనటువంటి గౌరవం ఇవ్వాలని, మతాన్ని ప్రజా జీవితాన్ని రెండింటినీ కలగలపకూడదని అందులో ఉంది. ఆ వాస్తవాన్ని కప్పెట్టి sanatana dharmam అంటే హిందువులు హిందూ ధర్మంగా చలామణి అవుతున్నటువంటి చాతుర్వర్ణ వ్యవస్థని, ఆడవాళ్ళని అణగదొక్కే పురుషాధిక్య వ్యవస్థని, మనుధర్మ మనువాదాన్నే సనాతన ధర్మంగా వక్రీకరిస్తూ ప్రచారం చేస్తున్నారు హిందుత్వవాదులు. ఈ వాదన శుద్ధ తప్పు అని రుజువు చేసే పుస్తకాలు ఈ రెండూను. చాలా చిన్న పుస్తకాలు. ప్రజాశక్తి బుక్ హౌస్ ఈ పుస్తకాలని ఇరవై రూపాయలకే అందుబాటులోకి తీసుకొచ్చింది. లౌకికవాదులందరూ వీటిని చదవాలి. sanatana dharmam అంటే భక్తి శ్రద్ధలు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ పుస్తకాలు చదవాలని చెప్పి నేను కోరుతున్నాను.